నీకు ఆది దొరకరు, డైరెక్ట్ నువ్వు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తప్పు క్షమించమని కోరమని చెప్పేసరికి స్వామి చూసిండు, తోకతోని చూడలేదని అడ్డం ఊపుతూ తలకాయని ఇట్లా ఊపేస్తుంది. అప్పుడు ఆ నీ ముఖం చూసి ఎవరు వెళ్తారో భైరవ మంత్రాలు మేము ముట్టము, చేయము. ఉపదేశం ఉన్న వాళ్ళు మాత్రమే కాలభైరవం పూజ చేస్తారు. చేయాలన్నా భీషణ కాళీమాత ఎటువంటి చేయాలన్నా పంతులకు ఉపదేశం ఖచ్చితంగా ఉండాలి. ఉపదేశం లేని పూజ చేస్తే ఆయన నిష్ఫలం, పనికిరాని. దేవా తిరుగుకుంటూ తిరుగుకుంటూ వచ్చి కాశీ క్షేత్రం వచ్చి కాశీ క్షేత్రంలో కాలభైరవం దగ్గర ఆ యొక్క శివుని స్మరణ.
మీరందరూ పుణ్యాత్ములు, మీరందరూ అదృష్టవంతులు. కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా నిరంతరం ఆ స్వామిని కొలుస్తూ వారి యొక్క అనుగ్రహం అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. ఒకసారి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ ఫౌండర్ ఒకసారి చెప్పాలని.
యమకం అయంతో గచ్చత్యగ్నిదూతో.
సాయుధాయ సవాహనాయ శక్తికాయ సపరివారాయ యజమానస్య.
రికార్డు ఒక భైరవమూర్తి ఈ ఉప్పల్ బగాయత్తులో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ కాలభైరవ స్వామివారు మనకు చాలా విశేషమైనది, విశిష్టమైనది అని చెప్పవచ్చు. ఎందుకంటే వీటిని ఆల్రెడీ మనం మొత్తం కూడా పరిశీలన చేసిన తర్వాత యాదగిరిగుట్టలో నరసింహస్వామి ఏ విధంగా వెలిశారో అదే ప్రకారంగా ఉప్పల్ బగాయతులు కూడా మనకు ఇక్కడ గుండులో వెలిసినటువంటి స్వామివారు. ఈయన స్వయంగా వెలిసినటువంటి మూర్తి, స్వయం వ్యక్తమూర్తి ఈయన. కాబట్టి ఈ స్వయం వ్యక్తమూర్తి కాలభైరవుడు చాలా విశేషమైనటువంటిది. సుమారు 500 సంవత్సరాలకు పైబడి ఉన్నట్టుగా మనకు చెప్పబడింది. మిక్కిలి దేదీప్యమానంగా వెలగడానికి ప్రపోజల్స్ అన్నీ కూడా తయారు చేశాం. సుమారు 15 కోట్లతో ఈ నిర్మాణం జరగబోతుంది. కాశీలో ఉన్నటువంటి ఏ అయితే దేవాలయం ఉన్నదో అదే ప్రకారంగా లోపల మీరు లోపల రాగానే కాశీలాగా మీకు కనబడుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని శిల్పశాస్త్ర ప్రకారంగా ఈ ఆలయ నిర్మాణం జరుగుతుంది. వీటిని గుర్తించినటువంటి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్, మీరు చెప్పండి, మీరు చెప్పండి. నా పేరు వేలు ఆనందాచారి, పద్మశ్రీ అవార్డు వేలు ఆనందాచారి.
సార్, స్వయంభూ అంటున్నారు కదా, అంటే ఎవరన్నా ఇక్కడ పూజలు చేస్తే కానీ లేకపోతే తపస్సు చేస్తే కానీ పిలిచిన అవకాశం ఉందా, లేకపోతే ఎందుకు పిలిచారు ఇక్కడ?
ఇప్పుడు కొన్ని చాలా మనం భూమి లోపల తవ్వుతూ ఉంటామండి. తవ్వినప్పుడు ఎప్పుడో మనకు తెలియదు, అది మనమైతే చూడలేదు కదా, చూడలేదు కాబట్టి ఇది ఏ కాలం నాటి రాళ్ళు, మన ఏ కాలం నాటి రాళ్ళు అని మనకు తెలుస్తుంది.
మా ముత్తాతలు
కాబట్టి ఈ రాళ్లను పరిశీలించి ఈ రాక్కుని వాళ్ళు చూసిన తర్వాత సుమారు 500 సంవత్సరాలకు పైబడి ఉన్నది. కాబట్టి ఇది వాళ్ళు ఇంతకుముందు తపస్సు చేశారా, లేదు వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఋషులు ఉన్నారా, సిద్ధ పురుషులు ఉన్నారా మనకైతే తెలియదు. కాబట్టి విశేషమైనటువంటి ఒక విగ్రహం, ఆ మూర్తిని చూడంగానే మనకు ఒక ఆహ్లాదంగా ఉంటుంది.
మరి స్వయంభూ అని ఎలా ప్రకటించారు సార్?
స్వయంభు అంటే ఎట్లా అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, స్వయంభు ఎట్లా, క్రియేషన్ ఎట్లా అనేది రెండు రకాలు ఇప్పుడు తెలుసుకోండి. చేసి అక్కడ వచ్చి ప్రతిష్ఠ చేయడం, ఒక విగ్రహం నిలబడుకుని ఉంటుంది అక్కడ వచ్చి. స్వయంభు కంటే గుండులో వెలుస్తుంది అది ఆటోమేటిక్గా. నేనైతే చూడలేదు, మీరు చూడలేదు, వాళ్ళ తాత కాబట్టి వాళ్ళ తాత ముత్తాలు చేస్తున్నారు కాబట్టి అందు గురించి వాళ్ళు చూసిన తర్వాత ఇది స్వయం వ్యక్తమూర్తిగానే చెప్పబడుతుంది.
మా తాత ముత్తాతల నుండి పూజలు చేస్తున్నారు. అగ్రికల్చర్
500 సంవత్సరాలకు పైబడి ఉన్నట్టుగా పురావస్తు శాఖ వారు కూడా నిర్ధారణ చేయడం జరిగింది. అట్లాగే ఏదైతే దేవాదాయ శాఖలో ఏవైతే చీఫ్ స్థపతిగా, అట్లాగే ఈ మధ్యలోనే పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ ఆనందాచార్య వేలు గారు కూడా వారు దీన్ని నిర్ధారణ చేయడం జరిగింది. ఇవన్నీ నేపథ్యంలో మన కట్టడాలు, మన దేవాలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి దేవాలయాలుగా గుర్తించి ఇది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆ పేరుని నమోదు చేయడానికి ఈరోజు ఇక్కడ రవాణా జరిగింది. వారికి ఆ ధృవీకరణ పత్రాన్ని కూడా వారు ఆ కమిటీ సభ్యులందరికీ కూడా అందజేయడం జరిగింది.
ఇది మా తాత ముత్తాతలు.
ఇక్కడ పవర్ఫుల్ టెంపుల్ అని వాళ్ళు చెప్పేవాళ్ళు మాకు. మీకు రావడానికి దారి అనేది ఉండకపోవు. ఆ కాలువలు మూసి నది ఉండే, ఆ దాటి రావాలంటే అప్పుడు చిన్నప్పుడు బ్రిడ్జులు లేవు, ఏం లేవు మాకు. చిన్న కట్టలు వేసుకొని దాన్ని దాటి వచ్చి పూజలు చేసేది. ఇక్కడ చాలా దగ్గర దగ్గర 200 ఇయర్స్ నుంచి మా ముత్తాతల నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు పవర్ఫుల్ టెంపుల్ అని. ప్రజెంట్ మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు జియాలజిస్ట్, ఆంకాలజిస్ట్ వీళ్ళందరూ వచ్చి చూసి చెప్పారు. ఇక మీరు కూడా మంచిగా మొక్కండి, మంచిగా జరుగుతుంది ఇక్కడ.
దేవాలయ భూములు ఏమైనా ఉన్నాయా?
దేవాలయ భూమి ఇది ఆల్రెడీ ఇది అలాట్ చేసిర్రు గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ. మా సొంత భూమి హెచ్ఎండిఏ బగాయత్కి ఇది 1000 యార్డ్స్ అలాట్ చేసిర్రు వాళ్ళు.
ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు?
ఇది ఎకరం ల్యాండ్కి 1000 గజాలు ఇచ్చారు మాకు. ఇది టోటల్ 1000 గజాల ప్రాంగణం ఇది.